కాకతీయుల పాలనలో మనకు వరంగల్ కోట నుంచి ఏర్పడ్డదే ఒక పాలన అవుతే మనకు కళాతోరణం అనేది మనం ఒక గొప్ప వారసత్వ సంపదగా మనం తీసుకుంటున్నాం. నేను అంటున్నా, ఆ కళాతోరణం ఎందుకు తొలగించున్నావు? ఎందుకు తొలగించాలని నిర్ణయం తీసుకున్నావు? చార్మినార్ని ఎందుకు తొలగించాలని నిర్ణయం తీసుకున్నావు? అది కరెక్టే అవుతే మరి ఈ పాటలు కూడా ఉన్నది కదా, పోతనది పురిటిగడ్డ, రుద్రమది వీరగడ్డ, గండరగండడు కుమరం భీముడే నీ బిడ్డ, కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప. ఇది ఉన్నది కదా, కాకతీయ కళాప్రభ ఏది ఇదే కదా, కాంతిరేఖ రామప్ప. మరి ఇప్పుడు అది ఎందుకు తిరస్కరిస్తున్నావు? చార్మినార్ని ఎందుకు లేకుండా చేశావు? అది మనకు ఎవరు కట్టించిన దానికంటే అది మనకు వారసత్వ సంపదగా నిలబడ్డది కదా. కాకతీయుల గురించి మాట్లాడుతూ ఏం మాట్లాడినావు? ఓకే, చర్చ జరగాల్సిందే. కాకతీయుల గురించి మాట్లాడుతూ ఏం మాట్లాడావు? ఏమన్నాడంటే రేవంత్ రెడ్డి గారు, కాకతీయులను అంటే పరిపాలకులను సమ్మక్క సారలక్కలను చంపిన రాజులుగానే చూస్తా అన్నాడు అతను. రుద్రమాదేవిని వాళ్ళను ఎట్లా చూస్తా అన్నాడు? సమ్మక్కలను సారలక్కలను చంపిన రాజులుగానే చూస్తాను అని అన్నాడు. నేను ఒక విషయం గుర్తు చేస్తున్నా, కాకతీయ పాలకులు సమ్మక్క సారలక్కలను ఇంకో కొంతమందిని భౌతికంగా చంపారు. నువ్వు ఇప్పుడు పాటలో లేకుండా నువ్వు కూడా చంపినావు కదా. మరి నువ్వు వాళ్ళు భౌతికంగా చంపితే పాటలు లేకుండా నువ్వు కూడా చంపావు. ఇంకో విషయం జవాబు చెప్పాలా, రైట్. కాకతీయ పాలకులను సమ్మక్క సారలక్కలను చంపిన రాజులుగానంటే అంతకులకు చూసినట్టే కదా నువ్వు. మరి ఇంద్రవెల్లిలో గిరిజనులను చంపింది ఎవరు? ఇంద్రవెల్లిలో టంగుటూరు అంజయ్య ఏ ప్రభుత్వం? అంజయ్య కూడా రెడ్డే కదా. ఇంద్రవెల్లిలో కాల్పులు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, అంజి రెడ్డే కదా. మరి ఇంద్రవెల్లిలో దాదాపు 100 మందికి పైగా ఆనాడు చంపారు కదా, ఎవరు చంపినరు? ఇప్పుడు ఫోటో ఏది? నువ్వు ఎక్కడికి వెళ్ళావు? ఇంద్రవెల్లి స్తూపం దగ్గరికి వెళ్ళావు కదా ఆ రోజు, ఇంద్రవెల్లి స్తూపం దగ్గరికి వెళ్ళావు కదా. మరి ఇంద్రవెల్లిలో కాల్పులు జరిపించింది ఎవరు? 100 మంది గిరిజనులు చంపించింది ఎవరు? కాంగ్రెసే కదా. మరే సమ్మక్క సార్లను చంపిన వాళ్ళను చంపిన వాళ్ళుగానే చూస్తాను అన్నప్పుడు సమ్మక్క సార్న అక్కలు ఆదివాసీ బిడ్డలే కదా. మరి ఇంద్రవెల్లిలో 100 మంది చంపబడ్డది కూడా ఆదివాసీ బిడ్డలే కదా. చంపింది కాంగ్రెసే కదా, చంపింది కాంగ్రెసే కదా. దానికి ఏం జవాబు చెప్తావు? చంపింది కాంగ్రెసే, దానికి ఏం జవాబు చెప్తావు? రెండో విషయం చెప్తున్నా నేను, అసలు తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు ఇస్తానన్నది సోనియా గాంధీ గారే నిన్న చెప్పింది కదా. 2004లోనే ఏమన్నది? 2004లోనే తెలంగాణ ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నామని చెప్పి ఆమె చెప్పింది కదా. మరి 2004లోనే తెలంగాణ ఇవ్వడానికి నిర్ణయం తీసుకుంటే 2014లో వరకు తెలంగాణ ఎందుకు ఇవ్వలేదు? 2004లోనే తెలంగాణ ఇస్తే ఇప్పుడు ఏ 650 మంది అయితే అఫీషియల్గా అమరులని అంటున్నామో, లేదా ఇంకా పెరుగుతుందని చెప్పి మళ్ళీ మనం మాట్లాడుకుంటున్నామో 1000 మంది దాకా, మరి 1000 మంది చనిపోవడానికి కారకులు ఎవరు? 2004లోనే తెలంగాణ ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నానని చెప్పింది సోనియా గాంధీ గారు. మరి 2014 దాకా ఇవ్వలేదు. మరి మరణాల కారకులు ఎవరు?
మరణాల కారకులు ఎవరు? ఆలస్యం చేయడం వల్లనే కదా. మరి ఆలస్యం చేసింది ఎవరు? సోనియా గాంధీ గారే కదా. మరి ఈమెను ఎట్లా చూడాలి? సమ్మక్క సారలక్కలను చంపింది కాకతీయ పాలకులు అవుతే వాళ్ళని చంపిన వాళ్ళుగా చూస్తారంటున్నావు. మరి ఇంద్రవెల్లిలో చంపిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా గట్లనే చూడాలి కదా. 2004లో తెలంగాణ ఇస్తే 2014 దాకా వందలాది మంది చనిపోయే వాళ్ళు కాదు కదా. మళ్ళీ వీళ్ళ మరణాలకు కారకులు ఎవరు? ఆలస్యమే కదా. ఆలస్యం చేసింది ఎవరు? మరి సోనియా గాంధీ గారు అని చెప్పాల్సి వస్తుంది కదా. మళ్ళీ వాళ్ళ మరణాల కారకులు ఈమె కదా. మరి ఆమెను ఎట్లా చూస్తావు?